నేను మీ ashok maharaj. సాధారణంగా మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని ప్రదేశాల్లో ఒక్కొక్క రాశి వారు నిలబడి లేదంటే కూర్చొని అక్కడ ధ్యానించడము, ప్రార్థించడం ద్వారా ఎక్కువ ఫలితం అనేది దక్కుతుంది. దీంట్లో karkataka Rasi వారు దేవాలయంలో ఎక్కడ కూర్చొని ప్రార్థన చేయడం ద్వారా ఎక్కువ ఫలితం అనేది దక్కుతుంది అని గమనించినట్లయితే ముఖ్యంగా వీళ్ళకి మూడు ప్రదేశాలు ఉన్నాయి ఒక దేవాలయంలో. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా సాయశక్తిలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మనకు తెలిసిన వారికి కావచ్చు, బంధువులకి కావచ్చు, లేదా మన ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. karkataka Rasi వారు జనరల్గా మనం దేవాలయానికి వెళ్తాము, అన్ని దర్శనం అంతా అయిపోతుంది, పూజ చేసుకుంటాము, అన్నీ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు కూర్చుంటాం కదా. ఎక్కడ కూర్చొని ప్రార్థన చేస్తే karkataka Rasi వారికి ఎక్కువ ఫలితం వస్తుందంటే, స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత బయటికి నీళ్ళు వస్తాయి. ఒక ప్రదేశం పెట్టుంటారు, బయటికి నీళ్ళు వచ్చి కింద పడుతూ ఉంటుందన్నమాట. గర్భగుడిలో నుంచి బయటకు వచ్చేటువంటి ఒక ప్రదేశం. అక్కడ కూర్చొని మీరు ధ్యానం చేసినా ప్రార్థన చేసినా మంచి ఫలితం అనేది దక్కుతుంది. రెండో ప్రదేశము ఈశాన్య భాగంలో, అంటే దేవాలయానికి ఈశాన్య భాగంలో ఎక్కడైనా సరే పర్లేదు, అది ఈశాన్య భాగం అయి ఉండాలి. మీరు చూస్తే అర్థమవుతుంది. ఆ ఈశాన్య భాగంలో ధ్యానం చేయడం ద్వారా కూడా karkataka Rasi వారికి ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. మూడో ప్రదేశము కొన్ని దేవాలయాల్లో ఉంటుంది, కొన్ని దేవాలయాల్లో ఉండకపోవచ్చు. ఇప్పుడు కొత్తగా కట్టే దేవాలయాల్లో లేవు. పాత దేవాలయాలన్నింటిలోనూ కోనేరు అనేది ఒకటి ఉంటుంది. ఈ కోనేరు దగ్గర అంటే దర్శనం అంతా అయిపోయి లాస్ట్ బయటకు వచ్చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆ కోనేరు దగ్గర కూర్చొని ఆ నీళ్ల సాయి చూస్తూ కళ్ళు మూసుకొని భగవంతుని ధ్యానిస్తూ మీ కోరికను లేదంటే మీ సమస్యను చెప్పుకోండి. లేదా మీరు ధ్యానం చేసినా సరే చాలా తొందరగా అబ్బుతుంది, చాలా తొందరగా మంచి ఫలితం అనేది వస్తుంది. వీడియోని చివరిదాకా చూసినందుకు సంతోషము. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.